అయితే అనువాదంలో ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకపోవడం కారణంగా ఇది మన సినిమా అని ఏ దశలోనూ అనిపించదు. మొదట ఇంట్లో వాళ్ళను ఒప్పించి మైదానంలోకి అడుగు పెట్టడం, అక్కడి నుంచి సొంత జట్టుతో ఆడడం, ఆ తరువాత ఊరి జట్టులో కలవడం, అక్కడ జనాలకి కబడ్డీపై ఉన్న ప్రేమ ఎలాంటిదో ఆవిష్కరిస్తూ అసలు కథలోకి వెళ్తుంది మూవీ. తమిళ కథానాయకుడు విక్రమ్ నటించే దాదాపు అన్ని సినిమాలు తెలుగులో విడుదలవుతుంటాయి. ఈసారి ఆయన తనయుడు ధ్రువ్ విక్రమ్ నటించిన BISON సినిమా తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చింది. ప్రముఖ దర్శకుడు మారి సెల్వరాజ్ తెరకెక్కించిన మూవీ ఇది. ఈ సినిమాకి మరో ప్రముఖ డైరెక్టర్ పా రంజిత్ ఒక నిర్మాత. ఈ కలయికతోనే తమిళ ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించిన ఈ మూవీ ఇటీవలే అక్కడ విడుదలై విజయవంతంగా ఆడుతోంది. తెలుగు అనువాదం ఒక వారం ఆలస్యంగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. మరి ఈ మూవీ ఎలా ఉందో ఈ రివ్యూలో తెలుసుకుందాం. సామాజిక అంశాలని ప్రధాన కథా వస్తువులుగా తీసుకుని సినిమాలు చేసే తమిళ దర్శకుల జాబితా పెద్దదే. అణగారిన జీవితాల్ని కళ్ళకు కడుతూనే తరతరాలుగా పాతుకుపోయిన అసమానతల కంచెని దాటి బయటికి రావాలంటే ఏం చేయాలో తమ సినిమాలతో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు కొందరు నవతరం దర్శకులు. ఈసారి కబడ్డీ నేపథ్యంలో కథను చెప్తూ తనదైన శైలిలో సామాజిక వ్యాఖ్యానం చేశారు మారి సెల్వరాజ్. ఒక క్రీడాకారుడు తను అనుకున్న కలను నెరవేర్చుకోవడం కోసం ఇంట్లోనూ, వీధిలోనూ, మైదానంలోనూ, రాజకీయాలతోనూ, ఇవన్నీ కాకుండా తను పుట్టక ముందు నుంచే ఉన్న వైషమ్యాలతోనూ ఎలా యుద్ధం చేయాల్సి వచ్చిందో ఈ చిత్రం కళ్ళకు కడుతుంది. ఆడియన్స్ ను నేరుగా 1990 దశకంలోకి తీసుకెళ్లాడు దర్శకుడు. మైదానంలోని సంఘర్షణగా మొదలయ్యే సినిమా ఆ తరువాత తమిళనాడులోని పగ ప్రతీకారాలతో రగిలిపోయే ఓ ఊరు, అక్కడ జనాలకి కబడ్డీపై ఉన్న ప్రేమ ఎలాంటిదో ఆవిష్కరిస్తూ అసలు కథలోకి వెళ్తుంది మూవీ. చాలా సన్నివేశాలు ఊహకు తగ్గట్టుగానే సాగుతుంటాయి. కాకపోతే కబడ్డీ ఆటని నేపథ్యంగా ఎంచుకోవడం, ఆ ఆటని సహజమైన సన్నివేశాలతో ఆవిష్కరించిన తీరు ఈ సినిమాను ప్రత్యేకంగా మార్చింది. కబడ్డీని ఇష్టపడే ఊరు, అక్కడ పుట్టి పెరిగిన ఓ కుర్రాడు, అతడు చిన్నప్పటి నుంచి ఆట కోసం తనని తాను తీర్చిదిద్దుకునే సన్నివేశాలు కిట్టన్ ప్రపంచాన్ని పరిచయం చేస్తాయి. అక్కడి నుంచి అతడికి ఎదురయ్యే సవాళ్లతో మిగతా సినిమా సాగుతుంది. మొదట ఇంట్లో వాళ్ళను ఒప్పించి మైదానంలోకి అడుగుపెట్టడం, అక్కడి నుంచి సొంత జట్టుతో ఆడడం, ఆ తరువాత ఊరి జట్టులో కలవడం, చివరికి కిట్టన్ ఆట రెండు వర్గాల కుమ్ములాటల మధ్య చిక్కుకుపోవాల్సి రావడం, ఇలా డ్రామా రక్తి కొడుతుంది. కులాలు, వర్గాల మధ్య అంతరాలను మాత్రమే కాకుండా ఒక వర్గంలోని కుమ్ములాటల్ని ఎత్తి చూపుతూ ఇప్పటికీ సమానత్వం కోసమే మన పోరాటం సాగుతోందా అనే ప్రశ్నని సంధిస్తుంది ఈ మూవీ. నాయికా నాయకుల మధ్య ప్రేమ కథ కూడా కీలకమే. ఒక క్రీడాకారుడి బయోపిక్ గా, గ్యాంగ్ వార్గా అసమానతల్ని ఎత్తిచూపే ఒక సోషల్ యాక్షన్ సినిమాగా ఇలా ఒక్కోసారి ఒక్కో అనుభవాన్ని పంచి మెప్పిస్తుంది ఈ మూవీ. అయితే అనువాదంలో ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకపోవడం కారణంగా ఇది మన సినిమా అని ఏ దశలోనూ అనిపించదు. పాత్రల పేర్లు, ఊరు పేర్లు ఇలా ఏవీ మార్చకుండా యథాతథంగా వదిలేశారు. ధ్రువ్ విక్రమ్ నటన ఈ సినిమాకి హైలైట్ అనే చెప్పాలి. పాత్రలో సహజంగా ఒదిగిపోయాడు. తెలియని భారాన్ని మోస్తూ తక్కువగా మాట్లాడే యువకుడిగా గుర్తుండిపోయే నటనని ప్రదర్శించాడు. స్కూల్లో చదువుకునే విద్యార్థి దశ నుంచి జాతీయ జట్టుకు ఆడుతున్న క్రీడాకారుడి వరకు ఆయన పలు గెటప్పుల్లో తెరపై కనిపించాడు. హీరో తండ్రిగా నటించిన పశుపతి నటన కూడా గుర్తుండిపోతుంది. లాల్, ఆమీర్ రెండు గ్రూప్స్ కి నాయకులుగా కీలకమైన పాత్రల్లో కనిపిస్తారు. అనుపమా పరమేశ్వరన్ డీ గ్లామర్ పాత్రలో హీరో కంటే ఎక్కువ వయసున్న యువతిగా ఆమె తెరపై కనిపించింది. సాంకేతికంగా సినిమా ఉన్నతంగా ఉంది. ఈ సినిమాకి నివాస్ కే ప్రసన్న సంగీతం హైలైట్ అనే చెప్పాలి. పాటలు, నేపథ్య సంగీతం సినిమాపై గొప్ప ప్రభావం చూపించాయి. మారి సెల్వరాజ్ మరో బలమైన కథను చెప్పాడు. అక్కడక్కడ హింసాత్మక సన్నివేశాలు శృతి మించినట్టు అనిపించిన ఆడియన్స్ కు కొంతకాలం పాటు గుర్తుండిపోయే సినిమాని అందించాడు. ఆయన రచన, మేకింగ్ లో బలం అడుగడుగునా కనిపిస్తుంది. నిర్మాణం ఉన్నతంగా ఉంది. ఈ మూవీ గురించి ఒక ముక్కలో చెప్పాలంటే బైసన్ రక్తి కట్టించే ఆట. ఫ్రెండ్స్, ఈ రివ్యూ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Stay tune to Kakamma Kaburlu.